నమ్మినాడ ఏ మరకను బ్రోవుము నను స్వామి దయను పరగుణ జయ రామ మంగళం పరంధామా గై కొనుము కలపి రామా శృంగార సుగుణధామ. దశరథ సుకుమారుడవై పశుపతి విల్లును విరచి విశదముగను జనక జగుని వేగమె పురి చేరిన జయ రామ మంగళం పరంధామా గై కొనుము కలపి రామా శృంగార సుగుణధామ. జనకునాజ్ఞ నడవికి జని జానకి సౌమిత్రులతో ఘనకర దూషణక బంధు తనుజుల దునుమాడిన జయ రామ మంగళం పరంధామా గై కొనుము కలపి రామా శృంగార సుగుణధామ. మాయ చేసి రావణుండు మహిజాతను కొని పోవగా వాయుసుతుని వలన దెలసి పురముకు పుష్పకమునెక్కి భరతుని కాపాడియు సంబరమున రాజ్యము నేలిన జయ రామా మంగళం పరంధామా గై కొనుము కలపి రామా శృంగార సుగుణధామ. పట్టాభిరాముడవని పలుకు బుట్టి కృష్ణదాసు దిట్టముగను నేలిన జగదేక వీర సువనిచార రామా మంగళం పరంధామా గై కొనుము కలపి రామా శృంగార.